Friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే నార్మల్గా లో కాస్ట్ బ్లౌజెస్ వేయించుకున్న వాళ్ళు కొంచెము హెవీ అనేది ఆశిస్తారండి. ఇప్పుడు చూడండి, నార్మల్గా లో కాస్ట్ బ్లౌజ్ ఇది కొంచెం తక్కువ కాస్ట్లో వేస్తాను ఈ బ్లౌజ్ నేను. ఇది నార్మల్గా ఎలా ఉందంటే మనం బూటీ వేసుకుంటే వేసుకోవచ్చు, హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గా ఉన్నాయి కదా. ఇట్లాంటి వాటిని కొంచెం హెవీ చేయాలి అని అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్స్ చాలా వరకు 500 600 అనేది ఎక్కువగా వేయించుకుంటూ ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకొంచెం బెస్ట్గా హ్యాండ్స్ అనేది బాగా ఉండాలి, మంచి హెవీ లుక్ రావాలి, తక్కువ కాస్ట్ అయినా కానీ చూడ్డానికి వాళ్ళు కూడా ఎల్బో హ్యాండ్స్లో డిజైన్ తొడగాలి అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు 500 600 డిజైన్ ఉంది, దానికి ఒక ప్లస్ 100 అట్లా చేసుకొని మనం ఒక 100 ఎక్స్ట్రా కూడా చెప్పుకోవచ్చు, 600-700 చెప్పుకోవచ్చు. ఇలాంటి చిన్న డిజైన్స్ తీసుకొని దానిపై మనము వేరే డిజైన్ కనుక అటాచ్ చేసి దీన్ని కొంచెం ఎల్బో లుక్ ఇచ్చేదైతే వాళ్ళకి నచ్చుతుంది అనేది అనుకుంటున్నాను నేను. అలా అర్థమైంది. ఎందుకంటే చాలామంది అలా ఇష్టపడుతున్నారు. అంటే సింపుల్గా ఉన్నాయి హ్యాండ్స్, చాలా సింపుల్గా ఉన్నాయండి, కొంచెం బూటీ వేయండి, లేకపోతే లైన్స్ ఉంటే బాగుండేది అని అనుకునే వాళ్ళ కోసం అని నేను ఒక 2 డిజైన్స్ జేసీ నుంచి పర్చేస్ చేశాను. అదేంటంటే మనం ఈ డిజైన్ పైన నుంచి ఆ డిజైన్ని వేసుకుంటే హెవీ లుక్ వస్తుంది. కాకపోతే ఈ డిజైన్ వేరు, ఆ డిజైన్ వేరు, దీనిపై ఆ డిజైన్ని మనం అటాచ్ చేద్దాం. ఎలా వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. నేను తీసుకున్న డిజైన్స్ ఏంటంటే ఇలా జేసీలో హ్యాండ్ డిజైన్ సపరేట్గా లైన్స్ డిజైన్స్ దొరుకుతున్నాయి, అది నేను పర్చేస్ చేశానండి. చూడండి, ఈ డిజైన్ తీసుకున్నాను నేను. యాక్చువల్గా ఇది మనకి కట్ వర్క్లో ఉన్న లైన్స్, మనకి జేసీలో కట్ వర్క్లో ఒక సింపుల్ డిజైన్కి నేను తీసుకున్నాను ఈ లైన్స్. ఈ లైన్స్ సపరేట్గా కూడా మనకు దొరుకుతున్నాయి, ప్లెయిన్ లైన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఈ డిజైన్కి ఇవి సెలెక్ట్ చేశాను, కొంచెం హెవీ లుక్. ఇప్పుడు నేను సేల్ కూడా చేస్తాను, కొన్ని బ్లౌజెస్ చిన్న చిన్న డిజైన్స్ వేసి సేల్ చేస్తాను కదా. నార్మల్గా అయితే బూటీస్ వేసేదాన్ని, నాకెందుకో ఈ ఐడియా వచ్చింది ఇలా ఉంటే బాగుంటుంది కదా అని. అలా కస్టమర్స్కి కూడా చూపిస్తే వాళ్ళు కూడా ఓకే మాకు ఇలా వేయండి, ఒక 100 ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ ఇలా వేయండి అని అంటున్నారు. అందుకనని ఇలా వేస్తున్నాను నేను. మీరు కూడా ఇలాంటి వేస్తే ఏమవుతుందంటే కొంచెం హెవీ లుక్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకోటి ఏంటంటే బెనిఫిట్, 500 డిజైన్స్ని మనం 650 అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ నేను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఇప్పుడు ఈ హ్యాండ్ లెంత్కి తగ్గట్టు నేను ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ మనం 80 తీసుకున్నాను, 100 బై 100 ఉన్నదాన్ని నేను 80 బై 80 అనేది చేసుకున్నాను. ఎందుకంటే నా స్లీవ్ అనేది లెంత్ ఎంత ఉంది దాన్ని తగ్గట్టు నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ మనం అటు తీసుకెళ్ళి ఈ డిజైన్ని మనం అక్కడ సెట్ చేద్దాము. చూడండి, ఈ బటన్ను ఈ డిజైన్ని ఇక్కడికి తీసుకొచ్చుకుందాం. మనము ఈ ప్లేస్లో తీసుకొచ్చుకోవాలి, ఎందుకంటే డిజైన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఒకసారి చూసుకుందాం మనము ఎలా వస్తుందనేది, ఎక్కడ దాకా వస్తుందనేది మీకు అర్థమవుతుంది. కొంచెం జరుపుకోవాలి. జరుపుకుందాము, కొంచెం కిందికి చేసుకుందాము. ఇప్పుడు చూద్దాం మళ్ళొకసారి. కరెక్ట్గా లైన్ పైన నుంచి వెళ్తుంది చూడండి. ఓకే అండి, సెట్ చేశాను. వేసిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. వేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత చూద్దాము.
కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి కుందన్ కూడా అంటించేసాను. చాలా సింపుల్ డిజైన్. సింపుల్ డిజైన్ని హెవీగా ఎలా మార్చుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించాను. నా వీడియో కనుక నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. కొత్తగా ఇంకా వేరే డిజైన్స్ నడుస్తున్నాయండి, డిస్టర్బెన్స్గా ఉంది అందుకని వేరే బ్లౌజ్ కూడా పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కాన్సెప్ట్ ఎంతమందికి నచ్చింది. చాలా చిన్న డిజైన్ ఇది, 500కి సేల్ చేస్తాను నేను ఇది. ఇప్పుడు ఒక 100 ఎక్స్ట్రా మనము ఇచ్చుకోవచ్చు అనమాట. Okay, bye friends.